హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్లో వాచ్ అవర్స్ అంటే ఏంటి అనేది కొంతమందికి తెలియట్లేదండి పూర్తిగా. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మీ ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ, చుట్టుపక్కల వారు కానీ ఎవరైనా యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేశారనుకోండి, వాళ్ళకు ఒక 10,000 మంది కానీ 5,000 మంది కానీ సబ్స్క్రైబర్లు పెరిగారంటే అమౌంట్ ఎంత వస్తుందని మనకి ఒక క్యూరియాసిటీ ఉంటుంది. అదే విషయాన్ని మీకు ఎంత అమౌంట్ వస్తుందని వాళ్ళు అడిగామనుకోండి, వాళ్ళు ఏమంటారంటే వాచ్ అవర్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, మానిటైజేషన్ అవ్వలేదు అని అంటారు. యాక్చువల్గా వాళ్ళకి మానిటైజేషన్ అవ్వాలంటే 4000 గంటలు వాచ్ అవర్స్ ఉండాలండి. వాచ్ అవర్స్ అంటే చూడండి చెప్తాను. ఇది 1 మినిట్ వీడియో అనుకోండి. 1 మినిట్ వీడియోని, వీడియో అంటే ఇలా అడ్డం ఉంటుంది, ఇలా ఉన్నది నిలువుగా ఉన్నది షార్ట్స్ అనమాట. ఇది పనికిరాదు. ఇలా ఉన్న 1 మినిట్ వీడియోని మీరు 60 సార్లు చూసారనుకోండి, అప్పుడు 1 అవర్ వాచ్ అవర్ అతనికి కలుస్తుందన్నమాట. మీలాగే 4000 మంది చూసారనుకోండి, అప్పుడు అతనికి 4000 గంటల వాచ్ అవర్స్ వచ్చినట్లు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే 1 అవర్ వీడియో ఉందనుకోండి ఎవరిదైనా, ఆ 1 అవర్ వీడియోని పూర్తిగా 4000 మంది చూస్తే, అలాగే అరగంట వీడియో అనుకోండి 8,000 మంది పూర్తిగా చూడాలి, అప్పుడు 4000 గంటలు వాచ్ అవర్స్ వస్తుంది. దానివల్ల డబ్బులు అయితే రావండి, మానిటైజేషన్ ఇస్తారు. అక్కడ నుండి అతని వీడియోలకి రెవెన్యూ వస్తుందన్నమాట. ఈ విషయం చాలామందికి తెలియక 10 సెకండ్లో 20 సెకండ్లో చూసేసి ఆపేస్తారనమాట. లైక్ చేయడం వల్ల కూడా వాచ్ అవర్స్ వస్తాయి అనుకుంటున్నారు, సబ్స్క్రైబ్ చేయడం వల్ల కూడా కొంతమందికి డబ్బులు వస్తాయి అనుకుంటున్నారు. ఇవేం కాదు, వాచ్ అవర్స్ అంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ 4000 గంటల వాచ్ అవర్ అనేది 365 రోజుల్లో కంప్లీట్ అవ్వాలి. అయితే ఇదంతా వీడియోలకు సంబంధించిన మానిటైజేషన్ అండి. ఇప్పుడు షార్ట్స్ ఉన్నాయి కదా నిలువుగా పెట్టుకునేవి, ఈ షార్ట్స్ విషయంలో వేరే విధంగా ఉంటుంది మానిటైజేషను. అదేంటంటే ఈ షార్ట్ వీడియోల్ని 3 నెలల్లో 1 కోటి మంది చూడాలన్నమాట. వీడియో అయితే ఫుల్గా చూడవలసిన అవసరం లేదు, వీడియో చూస్తే చాలు, కోటి మంది చూడాలి. అది కూడా 3 నెలల్లో కోటి మంది చూడాలన్నమాట. అదండి ఈ వీడియో తాలూకా సారాంశం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకపోతే డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి, మ్యాక్సిమం క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.